చదలవాడ విద్యా సంస్థల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. నేటి విద్యార్థులే భావి భారత ఉత్తమ పౌరులని టీటీడీ పూర్వపు చైర్మన్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి అన్నారు. తిరుపతి రేణిగుంట మార్గమధ్యంలోని చదలవాడ విద్యా సంస్థల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీటీడీ మాజీ చైర్మన్ మరియు తిరుపతి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం సమర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి మాట్లాడుతూ, నేటి బాలలే రేపటి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై, ఉపాధ్యాయులపై ఉందని, అలాగే యువతే దేశానికి వెన్నెముక అని ఉద్బోధించారు. యువత దుర్వ్యసనాలకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆహూతులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా విద్యార్థులకు దేశానికి స్వాతంత్రాన్ని సముపార్జించి పెట్టిన స్వాతంత్ర సమరయోధుల గురించి తెలియజేసి వారి సేవలను స్మరించుకున్నారు. అనంతరం విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో చదలవాడ చారిటీస్ మేనేజింగ్ ట్రస్టీలు చదలవాడ సుమలత, చదలవాడ కవిత, పద్మసాహితి, గడ్డం వరుణ్ సాయి, రంగనాథన్, doctor Bhaskar Patel, doctor Sanjeevarayudu, doctor Ravindrareddy, doctor Jayashankar Reddy, అలాగే చదలవాడ విద్యా సంస్థల్లోని వివిధ కళాశాలల ప్రిన్సిపాళ్లు, వివిధ విభాగాల అధిపతులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇంత పెద్ద ప్రజాస్వామిక దేశంలో ఉన్న మనందరం, ప్రపంచంలో మనంత ప్రజాస్వామిక దేశం లేదు, ఇంకా రాదు. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద, వయసులతో నిమిత్తం లేకుండా మీ మీద ఉంది. ఎంతోమంది పెద్ద త్యాగదనులు అందించినటువంటి ప్రజాస్వామ్యాన్ని కాపాడమని, తద్వారా వస్తున్నటువంటి ఫలాలను అందుకోమని, అందరూ స్వేచ్ఛావాయువులతో జీవించాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను, భగవంతుడు ఎదురుగ్గా ఉన్నాడు. ఈ కాలేజీలో మీరు చదువుకోవడం, ఇక్కడ కాలేజీ పెట్టడం, రైల్వే స్టేషన్ వస్తుంది ఆపోజిట్, నాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ముఖ్యంగా ఇందులో పనిచేసే సోదరులందరినీ హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నా.